అంటే గిరిజన ప్రాంతం మొదలుకొని మైదాన ప్రాంతం దాకా ఈ విధంగా విజయాలు సాధించాం. ఈ విజయాలు సాధించడే కాదు, ఈ దేశం దేశంగా ఉండాలంటే కమ్యూనిస్టులు లేని దేశం దేశంగా ఉంటుందా అనేటువంటి అనుమానం అందరికి వస్తా ఉంది. కమ్యూనిస్ట్ ఎక్కడికి పోరు. చాలా మంది చెప్పొద్దు కమ్యూనిస్ట్ పని అయిపోయింది, దీని సంగతి అయిపోయిందని చెప్తా ఉంటారు. కమ్యూనిస్టు ఈ భూ భూమి ఉన్నంతకాలం, భూమి మీద ప్రజానీకం ఉన్నంతకాలం కమ్యూనిస్ట్ పార్టీ ఎప్పుడు ఉండి తీరుతుంది. కమ్యూనిస్ట్ పార్టీ పోయే ప్రసక్తి లేదని మాత్రం చెప్పగలను. చాలా మంది కార్యకర్తలు పోయొచ్చు. ఇవి అమిత్ షా చెప్పచ్చు, నక్సలైట్ మొత్తం చంపేస్తావని చెప్పేశాను. నక్సలైట్ మొత్తం చంపేస్తావా? నక్సలైట్ చంపొచ్చావు కానీ నక్సలైట్ చంపడానికి నీ చేతాలు కూడా కాదని చెప్పేసి చెప్పగలను. చేత అవుతుందా? అదొక సిద్ధాంతం. ఆ సిద్ధాంతం పోరాటం సాగిస్తున్నారు. సిద్ధాంతం కరెక్ట్ కాకుండా పోతే ఎక్స్పోజ్ చేయండి, చంపేస్తా ఉంటారా? ఎవరు అమిత్ షా? ఎవరు అమిత్ షా? ఒక మంత్రిగా ఉన్నప్పుడు ఒక కూని చేయించాడు, ఒక హత్య చేయించాడు. హత్యలో ముద్దాయి నిలబడ్డాడు. కోర్టు శిక్ష విధించింది, బహిష్కరణ చేయమని బహిష్కరణ చేయించింది. ఆ రాష్ట్రం బయటకు వచ్చేసాడు. ఆ అమిత్ షా మళ్ళా నిర్దోషిగా కావడానికి పన్నెండు మందిని చంపించాడు. లాయర్లను చంపించాడు, సాక్షులను చంపించాడు. చివరికి జస్టిస్ లోయా సిబిఐ డైరెక్టర్ ఆయన్ని ఈ కేసు ఎంక్వైరీ చేయమంటే ఆయన చంపించేశాడు. పన్నెండు మందిని చంపినటువంటి కిరాతకుడు హోమ్ మినిస్టర్ ఆయన మాట్లాడితే మన గురించి ఆయన ఏమంటున్నాడు? నేను నిన్ను చంపేస్తాను అంటున్నాడు. అంటే ఎన్నికైన మినిస్టరు చంపేస్తా చెప్పడం అంటే చంపని వారి డకాయితీ మీకేం తేడా? ఫ్యాక్షనిస్టులు మీకేం తేడా? చంపని వారి డకాయిట్ మీరు, ఎన్నికైన ప్రభుత్వం. ఇలాంటి పద్ధతులు మన ప్రభుత్వం నిలబడతా ఉంది. ఈ దేశాన్ని కాపాడుతామని చెప్తా ఉన్నాం. పిలిపించాము చండీగఢ్లో మహాసభ జరిగినప్పుడు, ఈ దేశాన్ని కాపాడుతాం, రాజ్యాంగాన్ని కాపాడుతాం, లౌకిక వ్యవస్థను కాపాడుతాం, ప్రజాస్వామ్యాన్ని కాపాడుతాం పిలిపించింది కమ్యూనిస్ట్ పార్టీ. ఎందుకు ఇచ్చాం? ఎవరి దేశానికి ప్రమాదకాలు ఇప్పుడు? ఈ రాజ్యాంగానికి ఎవరు ప్రమాదకారులు? ఒకప్పుడు ఏమనుకునేవాళ్ళు, ఈ రాజ్యాంగం నమ్మని కమ్యూనిస్టులు వీళ్ళ వల్ల రాజ్యాంగం ధ్వంసం చేస్తారు అనుకునేవాళ్ళు. కానీ ఈనాడు కమ్యూనిస్టుగా చెప్పేది మాట, ఈరోజు రాజ్యాంగం ధ్వంసం చేయడం ఎవరంటే సాక్షాత్తు మన బీజేపీ ప్రభుత్వమే. మనకు ఉన్నటువంటి రంగాలు ఉన్నాయి. ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా ఉంది, ఎలక్షన్ కమిషన్ ఉంది, సిబిఐ ఉంది, జ్యుడిషియరీ ఉంది, ఇవన్నీ రాజ్యాంగ వ్యవస్థలు. వీటిని ఎవరు దాడి చేస్తున్నారు? పైన సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. అయ్యా, ఎన్నికైనటువంటి ప్రభుత్వాన్ని నామినేటెడ్ గవర్నర్స్ నామినేటెడ్ గవర్నర్స్ ఎన్నికైన ప్రభుత్వాన్ని ఆక్షేపిస్తారా? ఎన్నికైన ప్రభుత్వం క్యాబినెట్ ఒక తీర్మానం చేస్తే దాన్ని ఆపిస్తారా? మీకేం సంబంధం అయ్యా అని చెప్పారంటే దాన్ని వ్యతిరేకించింది ఎవరు? సాక్షాత్తు వైస్ ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా. ఆయన ఇప్పుడు అరణ్య అరణ్యవాసం వెళ్ళిపోయాడు. నాలుగు గంటలు మార్చేశారు అతన్ని. అతను వ్యతిరేకించారు, గవర్నమెంట్ వ్యతిరేకించింది, మంత్రులు వ్యతిరేకించారు. చిన్న ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా ఎవరు చేసింది ఈ కోర్టుకి ఏం హక్కు ఉందని చెప్పేసి. అంటే కోర్టు లేదు. కోర్టు చెప్పింది ఏంటి? నువ్వు నామినేటెడ్ పర్సన్, నువ్వు ఎన్నికైన ప్రభుత్వాన్ని ఆటంకం వస్తావంటే అంటే బట్టి కేంద్ర ప్రభుత్వం వాళ్ళ తాబేదారుల ద్వారా, గవర్నర్స్ ద్వారా వాళ్ళకి వ్యతిరేకంగా ఉన్న ప్రభుత్వాన్ని పడగొట్టడానికి కానీ ఇబ్బంది పెట్టడానికి కావాల్సిన ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. అంటే ఫెడరల్ వ్యవస్థ ఏమైంది? ఈ రాజ్యాంగం ఫెడరల్ వ్యవస్థ లేకపోతే ఏమొస్తుంది? డిక్టేటర్షిప్ వస్తుంది. ఈ ఫెడరల్ వ్యవస్థను ధ్వంసం చేయడానికి మోడీ ప్రభుత్వం పూనుకుంది. దాని రాజ్యాంగాన్ని మార్చాలని ప్రయత్నిస్తున్నారు, ఎన్నికల వ్యవస్థ మార్చాలని ప్రయత్నిస్తున్నారు. దానికి ఎన్నికల కమిషన్ అనుకూలంగా ఉంది. అందులో ఈ రాజ్యాంగ వ్యవస్థని ధ్వంసం చేయడానికి కోరుకునేది ఎవరంటే ఈ బీజేపీ ప్రభుత్వం తప్ప కాదు. ఈ రాజ్యాంగ వ్యవస్థను కాపాడుకోవాలని ప్రయత్నించేది ఏంటంటే కమ్యూనిస్టులు దేశభక్తులు కలిసి పోరాటం సాగిస్తూ ఉన్నారు. ఇది దానికి ఏ ప్రజాస్వామ్యం లేకుండా పోతే సాధ్యం కాదనే ఉద్దేశంతో అందుకే పిలిపించాం దేశవ్యాప్తంగా. ఇప్పుడు వచ్చింది, ఇప్పుడు వస్తా ఉంది. ఇప్పుడు మనం చెప్పారు జిఎస్టి ద్వారా జిఎస్టి ద్వారా మేము సడలించడం ద్వారా ఒక కుటుంబానికి పదిహేను వేల రూపాయలు ఆదాయం చేశారని చెప్తా ఉన్నారు బీజేపీ నాయకులు. వాళ్ళు చెప్పినాకే చెప్తా ఉన్నా. ఇప్పుడు గత తొమ్మిదేళ్లుగా జిఎస్టి చొప్పుల పైన మొదలుకొని అన్నిటిపైన ఐదు పర్సెంట్ నుంచి ఇరవై ఐదు పర్సెంట్ దాకా వేశారు. చెప్పులు, మందులు, బట్టలు అన్ని ఇప్పుడు సడలించారు. ఇప్పుడు నేను లెక్కేసి అర్థమైంది ఏంటంటే ఈ తొమ్మిదేళ్లుగా పదహైదు లక్షల కోట్ల రూపాయలు జిఎస్టి ద్వారా భారతదేశ ప్రజానీకాన్ని లూటు చేసింది ఎవరంటే బీజేపీ ప్రభుత్వమే. పదహైదు లక్షల కోట్ల రూపాయలు, పదహారు లక్షల కోట్ల రూపాయలు ఎగ్గొట్టి ఆర్థిక నేరస్తులు లండన్లో ఉన్నారు. విజయ్ మాల్యా, నీరవ్ మోడీ అంతా. ఇప్పుడు నీరవ్ మోడీ వస్తా ఉన్నాడు, పట్టుకున్నారు, హ్యాండ్ ఓవర్ చేస్తున్నారు. వీళ్ళు బ్యాంకు నుంచి డబ్బులు తీసుకొని ఎగ్గొట్టి వెళ్ళిపోయిన వాళ్ళు పదహారు లక్షల కోట్లు ఎగ్గొడితే వాళ్ళ దేశం పారిపోతే, పారిపోయిన వాళ్ళు పదహారు లక్షల కోట్ల రూపాయలు లూటు చేస్తే మన దేశంలో మనమే పరిపాలించేవాడు పదిహేను లక్షల కోట్ల రూపాయలు దోపిడీ చేశాడు. కాబట్టి ఆ డకాయిట్లకు ఈ ప్రభుత్వానికి తేడా ఉందా?
చంబల్ వాళ్ళ డకాయిట్లకి, డబ్బులు ఎక్కడ పోయినటువంటి డకాయిట్లకి, ఈ కేంద్ర ప్రభుత్వం డకాయిట్లకి తేడా ఉందా? అంతా ఒకటే. దోపిడీ చేశారు. ఇప్పుడు తగ్గిస్తా ఉన్నారు. ఎందుకు తగ్గిస్తున్నారు? ఆయన పైన అయిపోయింది. పైన పటాలను వాళ్ళు అంటారు. మోడీని ఎదిగిస్తా ఉన్నారు, గెలిచిపోతా ఉంటున్నారు. మీడియా మొత్తం మా చేతుల్లో ఉంది, మోడీ మాత్రం మొత్తం మా చేతుల్లో అంటూ చెప్తా ఉన్నారు. కానీ ఇక్కడ అట్లా లేదు పరిస్థితి. ఆయన విశ్వనాథ్ ఉద్యోగాలు ఇచ్చాడా? సంవత్సరం రిమోట్ ఉద్యోగాలు ఏమైంది? బ్యాంకును ఓపెన్ చేసుకోమని చెప్పాడు, అకౌంట్ పదిహేను లక్షలు వేస్తానన్నాడు, వేశారా ఎవరికైనా? నేను ఉద్యోగ సంఘాలను పరిష్కరించాడా? ఇవేం చేయలేదు. ఈయన వచ్చిన తర్వాత ఒక్క పబ్లిక్ సెక్టర్ అన్న ఒక్క పబ్లిక్ సెక్టర్ ప్రారంభించాడా? ఒక్క ఇరిగేషన్ ప్రాజెక్ట్, నీటి పారుదల ప్రాజెక్ట్ ఒక్కటి కట్టాడా? ఈ పది పదకొండేళ్లలో ఒక్క నీటి ప్రాజెక్ట్ కట్టలే, ఒక పబ్లిక్ సెక్టర్ కట్టలే. ఉన్న పబ్లిక్ సెక్టర్ మొత్తం అమ్మేస్తా ఉన్నాడు, వరుస పెట్టి మొత్తం అమ్మేస్తా ఉన్నాడు. ఈ పరిపాలన చూస్తూ ఉన్నారు. అందుకే ఆయనకి అధిక వచ్చేసింది. ఇప్పుడు మన బీహార్ ఎన్నికలు రాబోతా ఉన్నాయి. బీహార్ ఎన్నికలు అగ్ని పరీక్ష. బీహార్లో జరిగి ఓడిపోతే దేశం మొత్తం ఓడిపోయినట్లు లెక్క. అందుకే వచ్చే డబ్బులు మొత్తం డబ్బు చేస్తా ఉన్నారు. రెండు కోట్ల డెబ్బై లక్షల మందికి, ఇరవై లక్షల మందికి ఒక్కొక్కడికి పదివేల రూపాయలు బ్యాంకులు వేశాడు. ఎవడు ఉంటుంది? మహిళల పేరుతో కూడా పదివేల రూపాయలు వేశాడు ఒక ఎంత నలభై మూడు లక్షల మందికి. అంటే రేపు రాబోయే ఎన్నికల్లో కొత్తగా ప్రభుత్వ డబ్బులనే ఓట్లు నలసగా మార్చి ఓట్లు సంపాదించడానికి ప్రయత్నిస్తా ఉన్నారు. దీంతో పాటు మనకున్నటువంటి ఇంకోటి వచ్చింది, ఓట్లు దొంగతనం. ఎన్ని దొంగతనం చేయొచ్చు, ఎన్ని దొంగతనం చేయొచ్చు, కానీ మొట్టమొదటిసారి ఓట్లు దొంగ నిరూపించుకునేవారంటే ఈ బీజేపీ ప్రభుత్వమే. ఓట్లు దొంగలు వచ్చిన తర్వాత ఇప్పుడు ఎక్కడ పడితే జనం తిరగబడతా ఉన్నారు. అందుకని బీహార్లో ఎలాగో సత్యం ఇబ్బంది అని చెప్పని అనేక ఆలోచన చేస్తూ ఉన్నారు. మరి ఇన్నా ఇప్పుడు చేశావు కదా, తొమ్మిదేళ్లుగా నుంచి తీసుకున్నటువంటి పదిహేను లక్షల కోట్ల రూపాయలు కక్కు వీడికి ప్రజానీకానికి అని మనం కోరుతాం. అది చేయడం లేదు. మరోవైపు వాళ్ళు బెదిరించి వ్యతిరేకించే వాళ్ళని జైల్లో పెడతా ఉన్నాడు, ప్రశ్నించే వాళ్ళని బ్లాక్ మెయిల్ చేస్తున్నాడు. నేను ఒక మాట చెప్తా ఉన్నా.